తీయలే నేను ఇంతకుముందు. ఒకటి యాభై అంటున్నారా రెండింటిని? ఫండ్స్ ఇవి ఒక లక్ష యాభై వేలకు అమ్ముడు పోయినాయంట ఇంతకుముందే. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. కొన్న వాళ్ళు అయితే అందుబాటులో లేరు మనకు. ఒకవేళ వస్తే మళ్ళీ వాళ్ళనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఏ ఊరు నుంచి వచ్చి కొన్నారు ఏందనేది. ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వేసిన పళ్ళు
ఇది రెండు వందలు ఉన్నది.
రెండు వాళ్ళలో ఉంది కదా చూడు. ఏ ఉంది, రెండు పళ్ళలో ఉంది అది
రెండు వందలు
చూడు. ఇది ఇది రెండు పళ్ళు ఉంది.
ఒకటి తెలిపింది.
రెండు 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 పళ్ళ కోడలు ఇవి. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అంట ఇవి.
ఒక లక్ష యాభై వేలు.